హాయ్, హలో అండి, నమస్తే. మన షాప్ గుంటూరులో ఉంటుందండి. బ్యూటిఫుల్ పార్టీ వేర్ వీడియో అండి. మష్రూ గాజీలో సెల్ఫ్ వీవ్ బుటా అండి. ఒక్కసారి చూపిస్తాను మీకు దగ్గరగా. జరీ కూడా ఎంత ప్యూర్ ఒరిజినల్ జరీ అండి, ఎంత బాగుందో. ప్యూర్ ఒరిజినల్ జరీ శారీ అంతా ఇలా సెల్ఫ్ వీవింగ్ స్టైల్ వస్తుంది చూడండి. ఇదే డిజైన్లో మనకి 2-3 కలర్స్ వచ్చినాయి కాబట్టి ఇలా క్లోజప్లో చూపిస్తున్నాను. సెల్ఫ్ అంతా వీవింగ్ వస్తుంది, బేస్ అంతా కూడా సాటిన్ బేస్ వస్తుంది. బోత్ సైడ్ బోర్డరు, మంచి పన్నా వస్తుంది. కాంట్రాస్ట్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. 1 మీటర్ దాకా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓవరాల్ శారీ పన్నా కూడా చూసారా ఎంత బాగుందో. కనకాంబరం, డార్క్ కనకాంబరానికి మంచి రెడ్ కలరు, పార్టీ వేర్ అనమాట. బ్రైడల్ పీసెస్ కూడా బ్రైడల్ వేర్ వస్తాయి. 2800లో అవైలబుల్ ఉన్నాయండి. 2800 sari price. Shipping also free available ఉంది. All over India free shipping వస్తుంది. మంచి కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. Wonderful wonderful piece. And next sari చూద్దాం. మైసూర్ క్రేప్ జార్జెట్లో సంపంగి green with violet colour combination వచ్చేటప్పటికి మైసూర్ క్రేప్ జార్జెట్ అండి. కాంబినేషన్ వైలెట్ కాంబినేషన్ వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. దీనికి కొంచెం మనకి డ్రై వాష్ పడుతుంది, రోలింగ్ పడవచ్చు మేబీ మోస్ట్లీ. పళ్ళు 2800. మోస్ట్లీ అన్నీ ఒకటే ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. 2800లో అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్స్ అన్నీ ప్యూర్ ఒరిజినల్స్ అండి. సేమ్ మైసూర్ క్రేప్ జార్జెట్లో డార్క్ కనకాంబరం కలర్కి రెడ్ కలర్ కాంబినేషను ఉండ్రా. చిన్న బుటా అండి, చిన్న బుట్ట, క్యూట్ బుట్ట. అండ్ ఇది బోర్డర్ ఈ విధంగా ప్యూర్ గోల్డ్ జరీతో వస్తుంది. చిన్న బుటీ ఈ విధంగా వస్తుందండి. మంచి కనకాంబరం కలరు కాంట్రాస్ట్లో మనకి చూడండి బ్లౌజ్ ఈ విధంగా హ్యాండ్ పర్పస్ బోర్డర్తో వచ్చేస్తుంది. ఏ శారీ అయినా తీసుకోండి, మీకు 2800లో శారీస్ అయితే అవైలబిలిటీలోకి వచ్చినాయి. నెక్స్ట్ మైసూర్ క్రేప్ జార్జెట్లో మరొక beautiful royal blue with yellow అండి. లెమన్ ఎల్లో, రాయల్ బ్లూ, మంచి డార్క్ రాయల్ బ్లూ అండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. Original Mysore crepe beautiful piece అండి. 2800లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మష్రూ గాజీ అండి ఇది. సో చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. ఒరిజినల్స్ అండి ఇవన్నీ కూడా షోరూమ్ పీసెస్ మనకి సెకండ్ స్టాక్లో వస్తాయి యాక్చువల్గా. కాబట్టి ఈ ప్రైజ్లు డ్యామేజ్లు ఏమి ఉండవు. ఎక్కడన్నా మీకు ఒక 50-100 రూపాయలతో మేనేజ్ చేసుకునే రకంగా వస్తే మ్యాక్సిమం వేసుకోరా. పట్టు రాణి pink with parrot green sari అయితే అద్దిరిపోయి మామూలుగా బ్రహ్మాండంగా ఉందండి. పట్టు రాణి పింకు, కెమెరా కూడా క్యాప్చర్ చేయట్లా, అంతా బాగుంది శారీ. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. పట్టు రాణి పింక్, ఇది రెడ్ లాగా పడుతుంది, బట్ పింక్ శారీ అండి. 28 ఎనీ శారీ అండి. మ్యాక్సిమం అన్నీ కూడా 28లోనే ఇచ్చేస్తున్నా. Next same design, same fabric వస్తుంది. కనకాంబరం కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం సేమ్ డిజైన్, ఒరిజినల్ మష్రూ గాజీ క్లాత్. వీడియోలో చెప్పేది ఎలా అయితే ఉందో అలాగే ఉంది. వండర్ఫుల్ వండర్ఫుల్ పీస్. 2800లో ఉందండి శారీ. నెక్స్ట్ బెనారస్ కడీ జార్జెట్ ఐటము, మంచి కలర్ కాంబినేషను, 2800 ఇది కూడా ప్రైస్. పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది, కొత్త కాంబినేషను. 2800 పడుతుందండి ప్రైస్. ఇది బనారస్ కడీ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇందులో మూడు వెరైటీలు వస్తున్నాయి: బెనారస్ జార్జెట్, మైసూర్ క్రేపు, గజ్జి సాటిన్. ఇది మైసూర్ crepe, orange with violet combination same వస్తుందండి మీకు. సేమ్ మీటర్ దాకా బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. వండర్ఫుల్ పీసు. 28, ఏ శారీ అయినా 28 ఏనండి, ఓన్లీ 2800. నెక్స్ట్ మష్రూ గాజీలో మీకు స్టార్టింగ్లో చూపించాను కదా డిజైను, సేమ్ డిజైన్లో ఇది colour combination, pink colour combination వస్తుంది. హ్యాండ్ పర్పస్ బోర్డరు, అన్నీ ఒరిజినల్ పార్టీ వేర్ వెరైటీస్ అండి. గుంటూరులో మన షాప్ ఉంటుంది, ఎక్కడి నుంచి అయినా సరే వచ్చేయచ్చు. మన ఛానల్ని డైలీ ఫాలో అయ్యారు అంటే అసలు మన కలెక్షన్ మీకు అర్థమవుతుంది. Wonderful collection. And khadi జార్జెట్లో మంచి డార్క్ బ్రింజాల్ వైలెట్ అండి. ఎంత డార్క్గా ఉందో శారీ. ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేసింది. ఒక్క నిమిషం ఆగురా. వైలెట్ అండి, ఇది బ్లూ లాగా పడుతుంది. మంచి dark violet shade, all over piece, original khadi georgette, skin friendly and skin hugging ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడాను ప్యూర్ ఐటమ్ కాబట్టి మీకు అది చూస్తే కాదు, యాక్చువల్గా తీసుకుంటే మాత్రమే ఫీల్ అవుతారు అంత ప్యూర్ క్వాలిటీ. ఎందుకంటే ఊరికే చూస్తే వీడియోలో అర్థం కాదు. అండ్ నెక్స్ట్ దేశీ టసర్లో మనకి కాంతా not work sari అండి. చూడొచ్చు మీరు, షోరూంలో ఎక్కడొకక్కడ ఇవి చూసే ఉండొచ్చు. సో డిఫరెంట్ చూడండి, ప్రింట్ మొత్తం కూడా మనకి అవుట్లైన్ not work వస్తుంది అనమాట. కాంతా not work saris 2000 only అండి. 2000 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వేసుకోము ఒకసారి. ఇలాంటి కలెక్షన్స్ కోసం విజిట్ చేయండి మన ఛానల్, మన షాప్ని. షాప్ పేరు మీదే ఛానల్ కూడా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కూడా ఎవరైనా చూస్తుంటే 2 డేస్లో శారీస్ పంపించేస్తాము. And different piece, unique design, so సూపర్గా ఉంటుందండి. కనిపించేదంతా కూడా మీకు not work వస్తుంది. శారీ అంతా కూడా ఆ కనిపించే కలంకారీ బొమ్మల్లో వర్క్ వస్తుంది అనమాట. నెక్స్ట్ మైసూర్ క్రేప్ జార్జెట్లో orange with violet colour combination and blouse వచ్చేప్పటికి మనకి బుటీ ఇచ్చారు. ఇది సిల్వర్ జరీతో వచ్చింది. ఈ విధంగా బుటీతో బ్లౌజ్ అండి. వండర్ఫుల్ అండి, వండర్ఫుల్ ఫ్యాబ్రిక్స్. 28 పడుతుంది ప్రైస్, 2800. నెక్స్ట్ బెనారస్ కడీ జార్జెట్లో కొత్త colour combination, Rama green with olive green అండి. భలే ఉంది కాంబినేషను. 28 ఎనీ శారీ అండి, 2800 పడుతుంది. స్టాక్ ఉన్నంత వరకే, 1-2 రోజులు మాత్రమే. ఎవరైనా ఈ కలెక్షన్స్ కోసం రావాలి అనుకుంటే తొందరగా అయితే షాప్కి అయితే విజిట్ చేయండి. And next one more beautiful gorgeous dola రంకట్ sari. Blouse లేదారా దీంట్లో? సో దీంట్లో బ్లౌజ్ అయితే రాలేదు. సో యాక్చువల్ డోలా రంకట్ మనం 28 ఇస్తున్నాము. సో ఇదైతే 26కి ఇచ్చేస్తున్నా. శారీ మొత్తం జరిపి చూపించండి. శారీ మొత్తం చూడండి, స్టార్టింగ్ నుంచి కూడా కొంచెం మ్యాంగో ఎల్లో షేడ్ లాగా వచ్చింది చూడండి. బార్డరు ఇదంతా కూడా వీవింగ్, మల్టీ కలర్ మీనాకారి వస్తుంది. మనకి బ్లౌజ్ అయితే లేదు, ఏదైనా కాంట్రాస్ట్ పింక్ వచ్చింది శారీలో, కాంట్రాస్ట్ ఏదైనా గ్రీన్ అలా చూడొచ్చు.
2 6కి ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ 2600 పడుతుంది. And one more beautiful gorgeous khadi జార్జెట్లో orange with violet అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్, 2800 పడుతుంది. ఇది కూడా కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇస్తాము. ఇంకా ఆటోమేటిక్గా చూసే పనే లేదు. వండర్ఫుల్ ఫ్యాబ్రిక్స్, పన్నాలు మన దగ్గర పన్నాలు బ్రహ్మాండంగా వస్తాయండి. Next royal blue with yellow colour combination. Mat మీద శారీ వేస్తే మ్యాట్ కనిపించట్ల. Lemon yellow blouse. What a crazy combination కదా, భలే నచ్చింది నాకు కూడా. సో 2800లో పీస్ అవైలబుల్గా ఉంది. మరి లాస్ట్ పీస్కి వచ్చేస్తే మష్రూ గాజీలో టిష్యూ అండి. అబ్బబ్బా, ఎంత బాగుందో తెలుసా, ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్. సో మనం దగ్గర ఇది సేమ్ ఫ్రెష్ ఉందండి, 5500లో ఉంది ఫ్రెష్. ఎన్నోసార్లు చెప్పాను కూడా, లాస్ట్ టైం పింక్ పెడితే ఎంతమంది అడిగారో. లిల్లాక్ షేడ్, పళ్ళు, బ్లౌజ్ ఈ విధంగా శారీ మొత్తం చూపించారు స్టార్టింగ్ నుంచి కూడా. సో లిల్లాక్ పర్పుల్ కలరు శారీ మొత్తం కూడా మంచి పన్నా వస్తుంది. లెంగ్త్ చూడండి ఎంత లెంగ్త్ ఉందో. నేను ఇంకా పై నుంచి తీస్తున్నాను కానీ శారీ వీడియో అనేది ఫుల్ లెంగ్త్ అనమాట. 6 feet 5'9", 6 feet వాళ్ళకి సరిపోయే పన్నా వచ్చింది. బ్రహ్మాండంగా ఉందండి శారీ అయితే, అద్దరిపోయింది. 2800 అవైలబుల్గా ఉంది. లిల్లాక్ షేడు, లిల్లాక్ షేడు మీకు కొంచెము లైట్ అవుతున్నట్టుగా ఉంది కానీ వండర్ఫుల్ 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 పీస్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళందరూ కామెంట్స్ చేయండి. మా దగ్గర కలెక్షన్స్ ఎవరెవరు కొనుక్కున్నారు, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, నేను చెప్పేదానికి రిలేటివ్గా ఉందా లేదా, కొత్త వాళ్ళు కొనుక్కునేలాగా మీరు కూడా ఒక చిన్న కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. And thank you so much.